హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఆల్. నేను మీ శైలజ సురేష్. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఈరోజు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, నేనైతే ఎందుకు ఈ వీడియో చేశానంటే ఫస్ట్ మీకు దక్షిణామూర్తి గురించి తెలియజేయాలని చెప్పేసి, దక్షిణామూర్తి వ్రతం ఎలా చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో తీశానన్నమాట. నేను చాలా రోజుల నుంచి దక్షిణామూర్తి ఫోటో తీసుకొచ్చుకుందాం అనుకుంటూ ఉన్నాను. మా అక్క మా బావ సజెస్ట్ చేశారు. కాకపోతే నాకు ఒక పుణ్యక్షేత్రంలోనే తీసుకోవాలి ఆ దక్షిణామూర్తి ఫోటో అని చెప్పేసి ఇన్ని రోజులు నేను బ్రేక్ చేస్తూ వచ్చాను అన్నమాట. లాస్ట్ సాటర్డే నేను శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంకి వెళ్ళాను శ్రీకాళహస్తిలో. అక్కడ ఫస్ట్ మనం గుడిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు దక్షిణామూర్తి చాలా బాగా పెట్టున్నారండి. అయితే మాత్రం చాలాసార్లు నేను వెళ్ళాను శ్రీకాళహస్తి దేవస్థానంకి. కాకపోతే నేను ఎప్పుడు దక్షిణామూర్తి అంటే ఎవరు ఏంటి అనేది నాకు తెలియదు. జస్ట్ స్ట్రైట్గా వెళ్ళేసి దండం పెట్టుకొని తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటానన్నమాట. అక్కడక్కడ స్వామివారి పెద్ద పెద్ద ప్రతిమలు కూడా పెట్టున్నారు. బట్ నేను ఎప్పుడూ అంత అబ్జర్వ్ చేయలేదు, జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోతామన్నమాట. చాలా పెద్ద గుడి. ఇప్పుడు ఈ స్వామివారి గురించి తెలిసిన తర్వాత ఎవరైనా సరే స్వామివారి ఫోటోని ఖచ్చితంగా పర్చేజ్ చేస్తారన్నమాట. అసలు దక్షిణామూర్తి అంటే ఎవరు? మామూలుగా మనము ఆ దక్షిణామూర్తి స్వామివారికి పూజ ఏ విధంగా చేసుకోవాలంటే నేను చూపిస్తున్నాను, మీరు అట్లాగే చేసుకోండి అనమాట. స్వామివారికి బేసికల్గా శనగల మాలంటే చాలా ఇష్టం. పచ్చి శనగలు ఉంటాయి కదండి, పచ్చి శనగలు వాటిల్ని రాత్రంతా నానబెట్టేసుకొని మార్నింగ్ దాన్ని మాలలాగా కుచ్చేసుకొని దేవుడికి దండ వేయాలన్నమాట. అస్సలు ఆయనకి చాలా అంటే చాలా ఇష్టం శనగల మాల. సో నేనైతే ప్రజెంట్ శనగల మాల చేయలేదండి, నాకు అవైలబిలిటీలో లేవు. ఈ మధ్య వాడేసి అయిపోయినాయి. బయటికి వెళ్ళేదానికి పొద్దుపోయింది. ఇక్కడ షాప్స్ కూడా దగ్గరలో ఏం లేవు, కొంచెం ఫారెస్ట్ మాదిరి ఉంటుంది అన్నమాట మెయిన్ రూట్. ఈయన ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది, అందుకని చెప్పేసి నేను తీసుకోలేదు. సంపంగి పూల మాల వేశాను, పొంగలి ప్రసాదంగా పెట్టాను అన్నమాట. బెల్లపు పొంగలి ఉంటుంది కదా, బాగా నెయ్యి దట్టించేసి ఆ పొంగలి పెట్టాను స్వామివారికి. చూస్తున్నారు కదా వీడియోలో ఏ విధంగా పూజ చేసుకుంటున్నానో, మీరు అట్లనే ఫాలో కాండి. మీరు ఎన్ని రోజులు వ్రతం చేయాలనుకుంటారో మీరు అన్ని దీపాలు పెట్టుకోవచ్చు అన్నమాట. ఆ స్వామివారికి నైవేద్యంగా హారతి మంచిగా ఇవ్వండి. అసలు దక్షిణామూర్తి ఉత్తరం వైపున కూర్చుని దక్షిణం వైపు చూస్తూ ఉంటాడనమాట. దక్షిణామూర్తి మృత్యుంజయుడు చాలా ఆయన్ని పిల్లలు, ఎదుగుతున్న పిల్లలు చూస్తూ ఉంటే మంచిగా వాళ్ళ మైండ్, బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుందండి. చాలా తెలివిగా ప్రవర్తిస్తారు పిల్లలు, చాలా జ్ఞానం కలిగిన పిల్లలుగా తయారవుతారనమాట. వాళ్ళకి స్వామి వైపు పదేకంగా చూస్తూ ఉంటారు కదా, చూస్తూ ఉండడమే స్వామివారికి చాలా విశిష్టం అన్నమాట. పూజ చేయకపోయినా పర్వాలేదు, స్వామి వైపు చూస్తూ ఐదు నిమిషాలు చూస్తూ ఉండే పిల్లలు ఏ విధంగా గ్రో అయినారో కూడా ఈ ఈ చాగంటి కోటేశ్వరరావు గారు వాళ్ళు చెప్పున్నారనమాట. మీరు కావాలంటే ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. దక్షిణామూర్తి అంటే అస్సలు ఆ స్తోత్రం పఠించిన వాళ్ళు ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వాళ్ళ విషయాల్లో మాత్రం ఎప్పుడూ కూడా విజయాలే సాధించారంట. మీరు అందుకేనండి నేను ఈ పూజ చేయాలని చెప్పేసి నా బిడ్డ కోసం నేను ఈ ఫోటోని తీసుకొచ్చుకున్నాను. నా బిడ్డ కూడా ఈ ఫోటో వైపు చూస్తూ తను మంచిగా బిల్డ్ అవ్వాలని చెప్పేసి, ఏమైనా దోషాలున్నా సరే పోతాయంట ఈ దక్షిణామూర్తి ఫోటోని చూడడం వల్ల. సగం మీకు కూడా ఇది తెలియజేయాలని చెప్పేసి నేను ఈ ఫోటోని తీసుకొచ్చుకున్నాను. శ్రీకాళహస్తీశ్వర గుడి దగ్గర బయట చాలా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయండి. అక్కడ చాలా చాలా ఉన్నాయి ఫొటోస్ అయితే, చిన్న చిన్నవి దగ్గర నుంచి పెద్ద పెద్దవి దాకా ఉన్నాయి. కాకపోతే మన ఇంటికి తగ్గట్టే మనం పటాలు తీసుకోవాలి, పెద్ద పెద్దవి తీసుకోకూడదండి. పెద్ద పెద్ద ఇళ్ళల్లో పెద్ద పెద్దవి పెట్టుకోవచ్చు. చూడండి, నేను ఎన్ని పెట్టాను, సిక్స్ పెట్టాను దీపాలు. ముందు రెండు పెద్ద ప్రమిదలు పెట్టాను అనమాట. ఇవైతే పెద్ద ప్రమిదలు అయితే నేను పొద్దున ఫోర్ థర్టీకి వెలిగించాను. నైట్ సిక్స్ దాకా వెలుగుతూనే ఉన్నాయి దీపాలైతే, అంత బాగా వెలిగాయండి ఆ పెద్ద ప్రమిదల్లో. ఈ చిన్న ప్రమిదలు అయితే టెన్ టెన్ థర్టీ దాకా వెలిగాయి. స్వామి వైపు అయితే నాకైతే అలాగే చూడాలనిపించిందండి. నేనైతే సిక్స్ డేస్ చేద్దామని చెప్పి అనుకొని నేను స్టార్ట్ చేశాను ఈ పూజ. తర్వాత మనం తీసేసి పైన పెట్టొచ్చు. మీకు ఎప్పుడైతే మళ్ళీ చేయాలనిపిస్తుందో అప్పుడు మళ్ళీ ఫోటోని దించుకొని మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైతే పిల్లలు చూస్తూ ఉంటారో ఎక్కువ ఆ ప్లేసెస్లో, ఆ ప్లేసెస్లో మీరు ఈ దక్షిణామూర్తి ఫోటో పెట్టుకోండి, సరేనా? అది మీకు మంచి హింట్ అన్నమాట. పిల్లలు ఎక్కడైతే బాగా ఆడుతూ, ఎక్కువ హాల్లోనే కదా ఉంటారు పిల్లలు, బాగా ఆడుకుంటూ అలాగా మీరు అక్కడే పెట్టండి ఫోటో మాత్రం. మళ్ళీ మీకు ఏదైనా ఒక సంకల్పం ఒకటి అనిపించింది అనుకోండి మనసులో, మీరు అప్పుడు ఖచ్చితంగా ఫోటోని దించుకొని మళ్ళీ పూజ చేసుకోవచ్చు అనమాట. కొన్నిసార్లు పండగలప్పుడు మీకు ఏదైనా మనసులో ఒక కోరిక ఉంది, ఆ కోరిక మీరు తీర్చుకోవాలి, దేవుడి అనుగ్రహం కావాలి, ఖచ్చితంగా మీరు ఇలా పూజ చేసుకొని ఆ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. యూట్యూబ్లో ఉన్నాయి, అండ్ ఆల్సో గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేస్తే దక్షిణామూర్తి మంత్రాలు అని చెప్పేసి ఉన్నాయన్నమాట. మీరు అవన్నీ చదువుకుంటూ స్వామివారికి ధ్యానం చేస్తూ మంచిగా ఆయన అనుగ్రహం పొందొచ్చు అన్నమాట. చూడండి, నేనైతే ఇలా చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా వీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. నేనైతే మా బాబు కోసం పర్చేజ్ చేశాను. మీరు కూడా మీ పిల్లల కోసం ఖచ్చితంగా పర్చేజ్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరి పిల్లలు మంచి ఆయుష్ ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి కదా. ఏ తల్లికైనా తన బిడ్డ మంచిగా ఎదగాలని ఉంటుంది కదా. తల్లిదండ్రులకి వాళ్ళు పైకి వస్తే మనమేమి ఇంకా ఏం కోరుకోబడలేదు. నా